హిమాచల్ ప్రదేశ్లోని మండి పట్టణంలో క్లౌడ్ బరస్ట్ కారణంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఎగువ ప్రాంతాల నుంచి ఊహించని విధంగా వరద ముంచెత్తడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మరొకరు గల్లంతయ్యారు. పలు నివాసాలు ధ్వంసమయ్యాయి. చండీగఢ్ మనాలి జాతీయ రహదారుల కొంత భాగం కొట్టుకుపోవడంతో వాహనాల రాకపోకలను నిలిపివేశారు. కొన్ని గంటల వ్యవధిలోనే పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం కురిసిందని వాతావరణ శాఖ తెలిపింది. సరిగ్గా నెల క్రితం హిమాచల్ ప్రదేశ్లోని మండీలో కుంభవృష్టి కురిసింది. ఆ వైపరీత్యం నుంచి తేరుకునేలోపే మరోసారి మండీలో భారీ వర్షం కురిసింది. క్లౌడ్ బరస్ట్ కారణంగా కొన్ని గంటల వ్యవధిలోనే పంతొమ్మిది పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఫలితంగా ఆకస్మిక వరదలు సంభవించాయి. ఎగువ నుంచి ఒక్కసారిగా వరద ముంచడంతో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. మరొకరు గల్లంతయ్యారు. పదిహేను మందిని సహాయక బృందాలు రక్షించాయి. పలు నివాసాలు ధ్వంసమయ్యాయి. ఇరవైకి పైగా కార్లు బురదలో కూరుకుపోయాయి. మండిలోని జైల్ రోడ్, సైని మొహల్లా, జోనల్ ఆసుపత్రి ప్రాంతాలలో ఆస్తి నష్టం తీవ్రంగా ఉంది. నాలాలో చెత్త పేరుకుపోవడంతో వరద నీరంతా రోడ్లపైకి చేరింది. విపాస సదన్లో పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేశామని అధికారులు తెలిపారు. ఇళ్లు ధ్వంసమైన వారిని అక్కడికి తరలించామని వెల్లడించారు. ఎన్డీఆర్ఎఫ్, పోలీసులు, హోంగార్డు సిబ్బంది రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు. కొండచర్యలు విరిగిపోవడంతో పాటు పలు రహదారులను మూసివేయడంతో స్కూళ్లు, కాలేజీలకు సెలవు ప్రకటించారు. చండీగఢ్ మనాలి జాతీయ రహదారుల కొంత భాగం కొట్టుకుపోవడంతో వాహనాలను నిలిపివేశారు. బియాస్తో పాటు దారని ఉపనదులు ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తున్నాయని ప్రజలెవ్వరూ అటువైపు వెళ్లొద్దని అధికారులు హెచ్చరించారు. కాంగ్రా, మండి, కుల్లు జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది.
कुछ नहीं पर वो फ्लड।